శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి చదువు రాని వాళ్ళు అనే ఒక జానపద కథ చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. పూర్వం ఒక జమీందారీ గ్రామంలో ఒక పేదరైతు ఉండేవాడు. అతనికి గల ఆస్తి ఒక ముసలి ఆవు. అది పొలాల కంచెల వెంబడి గడ్డి మేసి పొట్టపోసుకుంటూ ఉండేది. ఆ ఆవు ఒకసారి జమీందారు పొలం పక్కన మేస్తూ ఉండగా పొలంలో మంచి నవనవలాడే మొక్కలు కనిపించాయి. ఆ మొక్కలను తినాలన్న కోరిక ఆవుకు బలంగా కలిగింది. కంచె కొద్దిగా పడిపోయి ఉన్న చోట అది దూరి పొలంలో ప్రవేశించింది. అది చూసి జమీందారు గారి మనిషి దుడ్డుకర్ర పెట్టి ఒక దెబ్బ వేశాడు. ఆ ఒక్క దెబ్బకే ఆ ముసలి ఆవు చచ్చి ఊరుకున్నది. తమకున్న ఒక్క ఆవు పోయినందుకు రైతు అతని భార్య చాలా విచారించారు. రైతు జమీందారు వద్దకు వెళ్ళి తన ఆవును చంపినందుకు పరిహారం ఇవ్వమని కోరాడు. నీకు పరిహారం కావాలా అంటూ జమీందారు తన నౌకర్ల చేత రైతును 10 కొరడా దెబ్బలు కొట్టించాడు. రైతు తన ఇంటికి తిరిగి వచ్చి జరిగినదంతా భార్యకు చెప్పాడు. జమీందారు గారు మనకు అన్యాయం చేస్తుంటే రాజుగారి దగ్గర ఫిర్యాదు చేయటం తప్ప మనకు మరో మార్గం లేదు. రాజుగారు ధర్మాత్ముడు, అక్కడికి వెళితే మనకు ఆయన తప్పక న్యాయం చేస్తాడు అన్నది రైతు భార్య. కానీ ఫిర్యాదు తయారు చేసేదెట్లా? వాళ్ళిద్దరూ చదువురాని వాళ్ళు. అందుచేత వాళ్ళొక చెక్క పలక తయారు చేశారు. దానిమీద తమ గుడిసె బొమ్మ, జమీందారు గారి భవంతి, జమీందారు చేను, దాని కంచె, అందులో శిథిలమైన భాగము, జమీందారు నౌకరు కొడితే ఆవు పడిపోయి ప్రాణాలు వదిలిన చోటు బొగ్గుతో గీశారు. జమీందారు తనను కొట్టించిన 10 కొరడా దెబ్బలకు 10 గీతలు కూడా చేర్చాడు రైతు. ఫిర్యాదులో వివరాలన్నీ చేరాయి. రైతు ఆ కొయ్య పలకను తన వీపున కట్టుకుని రాజధానికి బయలుదేరాడు. పోగా పోగా ఒక అడవి వచ్చింది. ఆ అడవిలో రైతుకు ఒక వేటగాడు కనిపించి ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు. రాజుగారిని చూసి ఒక ఫిర్యాదు అందించాలి, ఇదిగో నా వీపుకు కట్టుకున్నది అదే అన్నాడు రైతు. దేని గురించి ఫిర్యాదు అన్నాడు వేటగాడు. ఏం చెప్పేది, నిక్షేపం అంటే మా ఆవును చంపేశారు అంటూ రైతు ఒకచోట చతికిలబడి వేటగాడిని కూడా కూర్చోబెట్టి తన వీపు మీద నుంచి కొయ్య పలక తీసి ఒక్కొక్కటి చూపుతూ జరిగినదంతా చెప్పి పలక మీద గీసిన బొమ్మలన్నీ వేటగాడికి వివరించాడు. అంతా విని ఆ వేటగాడు, బాగుంది, ఈ ఫిర్యాదు రాజుగారికి చూపించావంటే నీకు తప్పక న్యాయం జరుగుతుంది అంటూ తన దారిన తాను సాగిపోయాడు. వేటగాడే రాజన్న సంగతి రైతుకు తెలియదు. రైతు అడవి దాటి రాజధాని చేరాడు. రాజభవనం వద్ద అతను లోపలికి వెళ్ళటానికి అనుమతి లభించింది. ఒక పెద్ద నడవ దాటగానే విశాలమైన చావడి వచ్చింది. అందులో రాజుగారు, 12 మంది మంత్రులు కూర్చుని ఉన్నారు. రాజు ఇప్పుడు రాజలాంఛనాలు ధరించి ఉండటం చేత రైతు ఆయనను గుర్తించలేదు. అతను తన ఫిర్యాదు పలకను దగ్గరలో ఉన్న మంత్రికి చూపి, ఈ ఫిర్యాదు చిత్తగించండి, విషయమంతా అందులో ఉన్నది అన్నాడు. మంత్రి పలకకేసి చూసి, ఇదేం ఫిర్యాదు, అంతా అయోమయంగా ఉన్నదే అంటూ దాన్ని మరొక మంత్రికి అందించాడు. అందరు మంత్రులు దాన్ని చూశారు. ఒక్కరికి అదేమిటో తెలియలేదు. వీడెవడో వెర్రివాడులాగున్నాడు, బయటికి గెంటేయండి అన్నారు వాళ్ళు.
రాజు వాళ్ళని వారించి ఆ పలకను తాను పుచ్చుకుని రైతుతో, ఇదేనా నీ గుడిసె అంటూ పలక మీద చూపాడు. అవును స్వామి అన్నాడు రైతు. ఇది జమీందారు భవంతి కాదు అన్నాడు రాజు. అందుకు సందేహమేమిటి స్వామి అన్నాడు రైతు. ఈ పొలం కంచె పడిపోయింది ఇక్కడేగా అన్నాడు రాజు. సరిగ్గా అక్కడే అన్నాడు రైతు. ఇందులో నుంచి నీ ఆవు పొలంలోకి జొరపడితే జమీందారు మనిషి కొట్టినప్పుడు అది ఇక్కడ పడి చచ్చింది, అవునా అన్నాడు రాజు. అయ్యో స్వామి, ఎందుకు అడుగుతారు అన్నాడు రైతు దుఃఖంతో. తరువాత ఈ 10 గీతలు జమీందారు నిన్ను కొట్టించిన కొరడా దెబ్బలన్న మాటేగా అన్నాడు రాజు. రైతుకు పరమానందమయ్యింది. అతను రాజును చూసి, స్వామి, తెలివంటే మీదే తెలివి, వీళ్ళంతా దండగే, ఒక్కడికి బుర్రలేదు అన్నాడు. మంత్రులందరూ విరగబడి నవ్వారు. సరే, నువ్వు వెళ్ళి నేను నీకు న్యాయం జరిగేటట్టు తీర్పిస్తానని నీ భార్యతో చెప్పు అన్నాడు రాజు. రైతు సెలవు పుచ్చుకుని తన గ్రామానికి తిరిగి వెళ్ళాడు. అతని వెనకనే రాజుగారి ఫర్మానా జమీందారుకు చేరింది. జమీందారు స్వయంగా రైతు గుడిసెకు వచ్చి జరిగిన దానికి క్షమాపణ చెప్పుకుని రాజాజ్ఞ ప్రకారం రైతుకు ఒక ఇల్లు కట్టించి ఇచ్చి ఒక గడ్ల చావిడి, పశువుల దొడ్డి, 7 పాడి ఆవులు, 60 ఎకరాల బంజరు భూమి రాసి ఇచ్చి తాను రైతుకు చేసిన అన్యాయానికి పరిహారం చెల్లించుకున్నాడు. రైతు అతని భార్య ఇప్పుడు చాలా సుఖంగా బతుకుతూ వచ్చారు. రాజుగారి ధర్మబుద్ధిని రైతు తరచుగా మెచ్చుకుంటూ ఉండేవాడు. అలా మెచ్చుకున్నప్పుడల్లా అతను అంత తెలివిగలవాడు ఆ చదువురాని వాళ్ళని ఎందుకు జీతాలిచ్చి పెట్టుకున్నాడో అని ఆశ్చర్యపోతూ ఉండేవాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక మంచి కథతోటి కలుసుకుందాము. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. నమస్కారం.